Hello అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను మీ Sai Naveena. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇప్పుడైతే మేము zoo park అయితే వెళ్తున్నాం ఫ్యామిలీస్తో. ఊరి నుంచి పెద్దమ్మ వాళ్ళ అత్తయ్య వాళ్ళు వచ్చారు. పార్క్ అయితే తీసుకెళ్తున్నామండి. ఇది ఎంట్రన్స్ అయితే Zoo park. ఇది ఎంట్రన్స్ టికెట్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అయితే ఉందండి. పిల్లలకైతే ఫిఫ్టీ రూపీస్ ఉందంట. ప్లేస్ అయితే చాలా గ్రీనీగా అనిపించింది. ఎప్పుడు లోపలికి వెళ్ళాలని ఉంది. ఇంకొకటి మర్చిపోయి చెప్పడం, ప్లాస్టిక్ అనేది అలౌడ్ లేదండి. మీరు ఏమైనా ఫుడ్ తెచ్చుకోవాలనుకుంటే బాక్సుల్లో అయితే తీసుకురండి. ప్లాస్టిక్ అసలు అలౌడ్ లేదు. కాబట్టి మీరు ఫుడ్ మంచిగా ఇంటికాడ ప్రిపేర్ చేసుకుని తెచ్చుకుంటే ఇక్కడ తినడానికి తిరగడానికి చాలా బాగుంది. ఓకేనా? పిల్లలతో వచ్చినప్పుడు అన్నీ తెచ్చుకోండి. వాటర్, డ్రింక్, ఫుడ్ అన్నీ క్యారీ చేసుకుంటే మీరు తిరిగి పక్క కూర్చుని తినడానికి కూడా చాలా పీస్ఫుల్ ఏరియాలా ఉంది. చాలా బాగుంది. ఫ్యామిలీతో మంచిగా ఎంజాయ్ చేయాలంటే ఇదొక పార్క్ చాలా బాగా నచ్చింది. పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. మా పిల్లల్ని అయితే తీసుకొచ్చేసానండి. మా చిన్న బాబు అయితే Zoo park ఎప్పుడూ వెళ్ళలేదు. హర్షాని అయితే చిన్నప్పుడు అయితే తీసుకొచ్చాను. ఇక్కడ మ్యాప్ కూడా ఉంది. మీరు స్టార్టింగ్లోనే ఫోటో తీసుకోండి. దీన్ని ఫోటో తీసుకుని మీరు ఎక్కడికి వెళ్తున్నారు ఏంటనేది మ్యాప్ ద్వారా అన్నీ తిరగచ్చు. ఓకేనా? నేనైతే మొత్తం క్యాప్చర్ చేస్తాను. వీడియో మొత్తం ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా మొత్తం వీడియో అన్నీ చూసి చూపించే స్నేక్స్, క్రొకోడైల్, ఇంకా చాలా రకాల జూ పార్క్లో ఏమేమి ఉన్నాయి ప్రతిదీ కూడా నేను క్యాప్చర్ చేశానండి. వీడియో అసలు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి, don't miss. ఓకేనా? ఫుడ్ వేస్తారేమో అని ఇది దగ్గరకు వచ్చి మరి చూస్తుంది. ఇది కోతి ఏమో, దీని పేరేంటో మనకు సరిగా తెలియదు కానీ.
తప్పుడు కాపుచిన్ అంట.
అక్కడ చూడు, అక్కడ ఈ కోట్లేమో.
రాజా రాజా రాజా.
మటిక.
ఉండబెట్టి కొంగలు పెద్దవి.
నలభై నలభై రెండు రోజులు పెడుతుంది అంట. నలభై రెండు రోజులు పెడుతుంది.
My don daddy, సింహం కూడా భయపడుతుంది డాన్. ఆ ఇప్పుడు చూడు దాని పేరు సింహం డాన్ ఇది. సింహం సింహం.
అది రాలేదు అది ఇక్కడికి.
ఏంటంటే పెద్దగుండి దాడి చాలా పెద్దగుండి.
ఫస్ట్ టైం చూస్తున్నాను, అద్దుకుందండి.
ఇది ఇంత పెద్దది ఎక్కడి నుంచి?
చాలా చిన్నగా ఉండదు అనుకున్నాను టైగర్.
వాకింగ్ చేస్తుంది అది.
మరి వాకింగ్ చేస్తుంది అది.
నక్కలే నక్కలు చూడు.
ఏంటి అన్ని నీళ్ళు ఉన్నాయి? డాడీ అక్కడి నుంచి నీళ్ళు వస్తున్నాయి. డాడీ దుంకి చాలా తెచ్చుకుంది.
ఇది చిరుతపులి,
ఏంటంటే ఏంటి అంత చిన్నగా ఉంది?
చిరుతపులి అన్నమాట ఇది. అదిగో
ఇట్లా ఆరాటం వచ్చేస్తున్నట్టుంది. ఓ తెగ తిరిగేస్తున్నాయి.
ఈ ఆవురావురమంటే అలాగే తిరిగితే చిరుతపులి.
ఇక్కడ ఉయ్యాల ఒకటి ఉయ్యాలు ఉంది. ఇక్కడ ఉయ్యాలు ఊగుతున్నారు.
ఇంకేంటి ఉంటున్నారు ఇవి అంతే.
దీనికి అలా స్నానం చేపిస్తారు మరి.
అటు ఇటు అటు ఇటు ఓ దుక్కున ఉండవు మరి, వద్దుటే ఉంటాయి. ఓ దుక్కున ఉంటారు చూసావా? ఈ ఆవురావురమంటే ఎలా తిరుగుతున్నాయో, ఎలా బంధించేసాడు వాటిని.
రూమ్లో వెళ్ళిపోతే చూడు.
డాడీ నన్ను చెప్పరా?
వాటికి ఇల్లు ఉంటాయి.
ఇప్పుడు తీయి. అదిగో అక్కడ ఏంటది అలా నడుస్తుంది? మన తెచ్చింది అది. అక్కడ ఒకటి ఉంది.
పక్షులు కాదు కొంగలు అవి.
ఈ మమ్మీ
అదే
ఉండిస్తానండి.
చాలా పెద్ద కొంగలు.
అవన్నీ ఎలా వచ్చేస్తున్నాయి కూడా చూసావా? మొత్తం అన్నీ వచ్చేస్తున్నాయి. అవి ఏం తెచ్చి నీటిలో వేస్తాడో ఏటో మరి,
ఆ?
నీటిలో వేస్తాడో ఏటో.
అగో ఆల్రెడీ అక్కడ ఉన్నాయి.
ఏగో చూసావా, అన్ని కేక ఎక్కడ లేకుండా వచ్చేసి.
ఇది బాగా ముసలిలాగా ఉంటుంది లేచింది.
దానికి బొచ్చు కూడా ఊడిపోయింది పాపం.
అయ్యో
కేరళ ముక్కలు
ఏటి ఆ,
కాయగూరలు
ఆ మరి అయ్యి
టమాటాలు అయ్యి అనుకుంటున్నాను.
అయ్యో కొన్ని అక్కడ వేసాడు.
ఏ తినే ఫుడ్ అట్లా అయ్యే వేస్తారు మళ్ళీని.
అయ్యో
మమ్మీ అమ్మా
అయ్యో అవి కొన్ని కొన్ని అలా తింటాయని అన్నీ దుక్కులు లేకుండా
మళ్ళీ ఒకటి మిగలదు, అయ్యి అన్నీ ఊదేస్తాయి.
అదే తోకలు కదిలేస్తున్నాయి.
శుభ్రంగా వెళ్ళి తినేస్తాయి. ఇదిగో తినేయచ్చని అది అక్కడికి వచ్చేసింది. తెలివైంది.
ఆ. దాని నిండా పెట్టాడు.
ఏదో పది కేజీలు వేస్తాడు అంతే అన్నట్లకి.
కొన్ని అందులో
ఎత్తుకుని తినాలి అయ్యి.
లేచి చోట వేస్తున్నాడు ఆయన.
మూడు ఆటలకే నాలుగు ఆటలకే ఐదు దిక్కులు అన్నమాట. ఈ కొమ్ములు
ఉయ్యాలక ఉన్నాయి.
రోజులు ఎంత పొడుగున్నా
రండి.
అయ్యో
వాటికి ఏమీ ఏ కొమ్ములు లేవు, వీటికి ఏమో కొంత కొమ్ములు ఎత్తిపోతున్నాయి.
ఏదో రోజుకు మేత రోజు మేత వేస్తారు అనుకుంటా ఏదో.
కరెంట్ పెట్టారు.
మామూలుగా అవి
Zoo park.
Mummy
వందల తొంభై నాలుగు వందల యాభై రోజులు.
ఇందాక వెళ్ళాము ఇలాగ మనం. ఇందాక చూసాం మేము.
పుల్లి పుల్లి కూడా చంపేది పుల్లి కూడా.
పుల్లు కూడా వేసేస్తుంది అంటది అని చేయలేదు దీన్ని.
అవునా,
ఇక్కడ కూడా ఉంది చూడు,
పడిపోతుందని భయం లేదేంటి అలా ఊగేస్తుంది అది?
నీటి తిరిగింది కదేముంది నీటిలో
ఓహో నాకు ఇప్పుడు అర్థమైంది, అది నీళ్ళు మొత్తం పోవాలి కదా, అది ఇలా అనుకుంటుంది. కుక్క నీటిలో మునిగిందానికి ఇలా అనుకుంటుంది, ఇది కూడా అలాగే
ఆహా, జుట్టు అంతా రాలడానిక
ఒకటి దీన్ని బల్లుకం.
అంటావా?
ఏదో.
ఏయ్, ఇన్ని రకాలు ఉన్నాయన్నమాట.
వాషింగ్ ఇంకా బాగుంటుంది కదా. ఇక్కడ ఇంకో రకం.
ఈ సపరేట్ సపరేట్ అవి వేచెడతాయి ఈ సింహంలో.
పడుకోండి. ఇది వేరు. అవి సిరుతుపులే అంటున్నాను కదా.
డాడీ నీటిలో ఏదో ఉన్నాయి డాడీ.
సింహ అంటే ఇలా గడ్డం కింద ఉంటది.
కింద తీలే తీవే. ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
ఓ ఎగిరిన ఎగిరితే అది ఓవరాక్షన్ చేయకు.
కరెంట్ ఉంది అక్కడ, కుక్కలా ఉంది. ఇండియన్ బర్డ్
అంగో అక్కడే అక్కడే ఉంది.
ఇండియాది ఇండియన్ బర్డ్. అది జరుగు
నిలవండి.
ఇది చూడండి.
ఇలా మొత్తం మ్యాప్ చూసుకుంటూ వెళ్తున్నామండి. మేము ఎర్లీ మార్నింగ్ వచ్చేసాం కాబట్టి మంచిగా అనిపిస్తుంది.
పైకెత్తితే అట్లా తలకాయలు అది ఒకటే ఎంత ఉందో చూడు.
బాబోయ్.
రకరకాల కొమ్మలు అక్కడ ఏంటో
ఏది మా ఆలేది మా ఆలేది ఇక్కడ రెండు ఉన్నాయి.
అన్ని ఇయ్యే డాడీ, అక్కడ నుంచి వస్తే అయిపోయింది కదా, అన్ని ఇయ్యే.
ఇక్కడ రెండు ఉన్నాయి.
పెట్టు పప్పులు పెట్టు పప్పులు పప్పులు.
ఎగరదాం కూడా ఎగిరితే కానీ
అదిగో.
Thanks బావా.
ఇక్కడ టూ టైప్ ఆఫ్ నెమలీస్ అయితే ఉన్నాయండి. And white colour and blue colour, green colour ఉంది. వైట్ అయితే పెంచి మంచిగా ఇప్పింది, చాలా బాగుంది. గ్రీ బ్లూ కలర్ గ్రీన్ కలర్ అది అనేది ఇంకా చాలా బాగుంటుంది. అది ఎంతగానో ట్రై చేసాము, సౌండ్లు చేసాము, అయినా సరే అది అసలు లెగనే లేగలేదు. దాని తోక అయితే ఎంత పెద్దగా ఉందో చూడండి. అది ఒక్కసారి పెంచి విప్పితే భలే అనిపిస్తుంది. చూసారు కదా, సూపర్ అనిపిస్తుంది అసలు. ట్రై చేసాం, లేదు అవ్వలేదు అసలు.
ఉంటుంది మళ్ళీ పెద్ద తోక
అది కోడి కాదు, అది ప్యారెట్.
అడుగుకోళ్ళు
నేను చూడండి, మీరు చూసిరండి
అడుగు అడుగుకోవాలి.
అడవి కోళ్ళు
మేడం. ఇవి తోకలు పొడవుగా ఉన్నాయన్నమాట.
అడవి కోళ్ళు ఇయ్యి.
అడుగులు.
డాడీ గేటు సీతకోక. అగో ఇది ఓపెన్ చేసి
వావ్, ఎంత బాగా చెప్పిందో.
ఇటు తిరిగితే బాగుండు.
గుడ్లు బై అమ్మా అని నన్ను కాపాడు, నేను ఇక్కడికి వచ్చేసాను. అని నన్ను కాపాడు, నేను ఇక్కడికి వచ్చేసాను.
ఇది గుడ్లగూబ ఎంత ట్రై చేసినా అసలు తిరగలేదు, సౌండ్ చేసినా కూడా తిరగలేదండి అసలు.
అంతంతా కూడా తిరుగుతాయి.
ఇలా మొత్తం zoo park మొత్తం ఇలా ట్రైన్లో కూడా తిరిగేటోళ్ళు ఉన్నారండి. ఇలా మొత్తం తిప్పిస్తారంట, వాళ్ళు అలా కూర్చుని చూడడమే. కానీ తిరిగే కిక్కే వేరప్ప. ఇలా దగ్గరుండి చూడడం వల్ల ప్రతిదీ కూడా దగ్గరికి వెళ్ళి చూడవచ్చు, హ్యాపీనెస్ వేరే ఉంటుంది. ఇలా చూడడం వల్ల కొంతమంది నడవలేరు, సో దానివల్ల అలా తిరిగి మొత్తం చూ చూస్తున్నారు. ఇక్కడ చాలా రకాల పక్షులు అయితే ఉన్నాయండి, అస్సలు మిస్ అవ్వకండి, చూడండి. ప్రతిదీ చూపిస్తా మీకు.
అన్న చూడు, అది కురిపింది అందాక పైన శిఖరం.
సరే,
అదిగో రామసరికి అది వైట్.
ఇవి చాలా ఉన్నాయి ఇక్కడ సంఖ్యలో, మస్తు సంఖ్యలో ఉన్నాయి. చివర కింద చూడు కిందగో చిలకలు అన్ని కాక్టైల్. అది ఒకటే సేమ్ వైట్ ఇది. వాటర్ ఉంటుంది వాడిని, వాటర్ రావట్లేదు.
ఇది మళ్ళీ ఇంకో రకం.
ఈ కార్నర్ ఇక్కడ చూడు, చాలా ఉన్నాయి కార్నర్లో. ఈ కార్నర్లో చూడు.
ఇగో మమ్మీ ఇక్కడ ఒకటి వచ్చింది మమ్మీ. అక్కడెక్కడ తక్కువ ఉన్నాయి.
అసలు సైలెంట్గా ఆ పక్షుల సౌండ్ వింటే భలే అనిపిస్తుందండి. అసలు సిటీలోని మొత్తం ఈ పొల్యూషన్కి బర్డ్స్ అన్నీ చచ్చిపోయినాయి. అసలు ఈ సౌండ్ వింటే నాకు ఎంత హ్యాపీనెస్గా అనిపిస్తుందో అంత బాగుంటాయండి. ఇంకా చాలా రకాలు ఉన్నాయి. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. ఇంతకీ బర్డ్స్ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి మర్చిపోకుండా. ఇక్కడ చూసారు కదా, నిజంగా ఎంత బాగున్నాయంటే red colour, green colour, white colour, అసలు స్కై బ్లూ, రకరకాల డిఫరెంట్ డిఫరెంట్ బర్డ్స్ అయితే ఉన్నాయండి. చాలా బాగున్నాయి, మీరు కూడా చూసేయండి, ఓకేనా? చూడండి, లుకింగ్ సో బ్యూటిఫుల్.
అయ్యో ఎలా ఉన్నాయో రామచిలకలు ఇవన్నీ. రామచిలకలు మార్పు
సగం కొట్టేసింది అది.
ప్రముఖులు ఎట్టారు.
ఇది రామ అడవి.
ఇదిగో ఏ పిల్ల ఉంది రే, అరే మన పిల్ల ఇదిగో పిల్ల.
ఏం పిల్ల ఏది? అది కొడు పిల్ల. అది ఇంకా బాగుంది.
ఇప్పుడు స్నేక్స్ ప్లేస్కి అయితే వచ్చేసామండి. ఇక్కడ అన్ని రకాల పాములు అయితే మీకు చూపించేస్తాను. సౌండ్ అనేది నేను పెట్టలేదు, ఎందుకంటే చాలా ఘోరంగా ఎక్కువ మంది రావడం వల్ల సౌండ్ ఎక్కువగా వచ్చేస్తుంది. అందుకే నేను సౌండ్ అనేది ఆఫ్ చేసి నా ఓన్ ఓన్ వాయిస్ అయితే ఇస్తున్నానండి. చూసారు కదా తొండలు ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో. చూసారు కదా స్నేక్ అనేది ఎంత పెద్దగా అనిపిస్తుందో, చాలా లావుగా ఉంది, మొత్తం చుట్టేసి పడుకుంది. పెద్ద పెద్దగా ఉన్నాయండి పాములు అయితే. ఇది పసరపాము, ఇక్కడ పసరెక్క పాము అని ఉంది కానీ చూసారు కదా చెట్లలో ఉంటుందండి పాము, చాలా డేంజర్. చెట్లలో ఉండి మనకు కనిపించదు, నెత్తి మీద కాటేస్తుంది అంట అది, ఆకుల్లో కలిసిపోతుంది. ఇది చూసారు కదా ఈ పాము పాకుతుంది. వాము వాటిని చూడగానే నాకైతే చాలా భయం వేసేసింది. అది లోపల ఉన్నా కూడా ఏదో బయటకు వచ్చినట్టే అనిపించింది, అంత భయం వేసింది. ఇదైతే గోడ ఎక్కడానికి అయితే ట్రై చేస్తుంది. చూసారు కదా ఎంత ఊళ్ళల్లో అయితే ఇంకా పాకలు కట్లు ఉంటాయి కదా ఇల్లులు, అలాంటివి అయితే ఈజీగా ఎక్కేస్తాయి. ఇక్కడ సాఫ్ట్గా ఉన్న వల్ల అంతగా ఎక్కట్లేదు అది. వామ్మో, ఇంకా చాలా రకాలు ఉన్నాయండి, మీకు అన్నీ చూపిస్తాను. ఇది నాగుత్రాచు, మనకి ఎక్కువ నాగుపాము అంటారు కదా, ఆ పాము అయితే చెట్టు మీద అయితే ఉంది. సారీ, ఇది కూడా కొండ చిలువే, కాకపోతే చెట్టు మీద ఉంది. ఇది నాగుపాము, ఓకే. ఇది కూడా చెట్టు మీదే ఉందండి, అసలు కింద లేదు అసలు. ఇది చాలా డేంజర్ కూడా. వీటిలో కూడా చాలా రకాలు ఉన్నాయండి. చూసారు కదా, ఇది ఎక్కువ మూవీస్లో చూసాను నేను, కట్ల పాము అంటే ఇది. ఇది కాటేసిందంటే తాజ్ పాము కన్నా వెరీ డేంజర్. చూడడానికి చిన్నగా ఉంది కానీ అది కాటేసిందంటే మొత్తం ఒళ్ళంతా కట్టులు కట్టుల కింద వచ్చేస్తుంది అంటండి. అది అసలు చాలా ఇబ్బంది పడాలి, వెంటనే ప్రాబ్లం అయిపోతుంది. ఇంకా పసరెక్క పాము ఇది చెట్ల మీద ఉంటుందని చెప్పాను కదా. చూసారు కదా, మీరు ఏమన్నా మీకు కనిపిస్తున్నాయా? చాలా సన్నగా ఉన్నాయి, మీకు కనిపించట్లేదు కూడా ఏమో. ఇది ఏదో వైట్గా ఉంది పాము. ఇన్ని రకాలు ఉన్నాయండి అసలు. వాన కోయిల అంట, మేమైతే ఊర్లో వానపాము అంటాము, ఇది వాన కోయిల అని ఇక్కడ సిటీలో అయితే అంటున్నారు.
అంటే ఆ పాము ఈ పాము ఒకటే.
ఇది కూడా నీటి పాము, అంటే బుడత పాము అన్నట్టు. అది ఎక్కువ నీటిలో ఉంటుంది, పొలాల్లో ఎక్కువ ఉంటుందంట, బుడత పాము అంటున్నారు దీన్నైతే.
పోయినప్పుడు తీస్తానేమో.
ఇది చూసారా, అమ్మో ఇది చూడ్డానికి చాలా డేంజర్గా అనిపిస్తుంది.
అమ్మ అంత పైకి ఎక్కుతుంది ఏంది బాబు అది?
చూడ్డానికి మాత్రమే అంత డేంజర్ కాదు, పాము మాత్రం చాలా పెద్దగా ఉంటుంది.
ఓ అమ్మ.
ఏంటి అనుకుంటున్నారా, జరిపోత. తాచుపాము ఎక్కడ ఉంటే జరిపోత కూడా అక్కడే ఉంటుందంట.
చూసారు కదా ఎంత పొడవుగా ఉందో. పాముల్లో కల్లా అతి పెద్ద పాము ఇదే అని అనుకున్నాను నేను.
ఏంటి అంత అలా ఎక్కేస్తుంది గోడ కదా?
గోడ ఎలా ఎక్కుతుంది, ఏ సపోర్ట్ లేదండి, ఎంత పైకి ఎక్కేస్తుందో చూసారా.
సపోర్ట్ ఎలా తీసుకుంటుంది బాబు ఇది?
అసలు అస్సలు ఏది సపోర్ట్ లేకుండా ఎంత ఫాస్ట్గా ఎక్కుతుందో చూడండి.
ఉండండి నాకు. ఒరే నువ్వు పాము అనే వాడు చెప్పుకురా బాబు, నాకు భయం వేసి వస్తుంది.
అది నా మొహం మీదకి వచ్చేసినట్టే అనిపించింది అంత అలా ఎక్కుతుంటే.
అదే కదా, ఎంత పొడుగు బాబా.
ఒక్కొక్క పాము టూ ఉన్నాయి దీంట్లో, ఒక్కొక్క పాము ఎంత పొడవుగా ఉన్నాయో చూడండి.
కాదు, అది అది అలా ఎక్కేస్తుంది ఏంటే, నేను ఎప్పుడు చూడలేదు.
అన్నీ పడుకుని ఉన్నాయి, ఈ మాత్రం ఊరికే తెగ కదిలిపోతున్నాయండి అసలు.
ఇంత పొడుగుగా ఉంటాయా? ఆ
అసలు నుంచుని ఇట్లా పైకి చూస్తుందంట ఇది దారి ఎత్తుక్కోవడానికి.
అసలు ఎలాగుంటది అలా ఎలా?
చూసారా ఎంత ఫాస్ట్గా ఎంత పొడవుగా ఉంది అది.
ఒరేయ్
నేనైతే ఇదే ఫస్ట్ టైం చూసానండి.
ఓ తండ్రి, పిల్లలు ఎలాగున్నా కానీ
ఊర్లో ఎక్కువ ఉంటాయంట, బట్ నేను ఎప్పుడు చూడలేదు.
పడిపోయిందా కింద?
తాచుపాము అయితే చూసాను కానీ ఇది చూడలేదు. ఇసుక పాము అంట, ఇది చెట్టు మీద మాత్రమే ఉంది.
ఆడు
నల్ల ఏదో అది ఒక కుండీలో చు
ఉండవేట్రా బాబు నీరు కొట్టు.
ఇది చూసారా,
నీళ్ళు కొట్టు కాదు ఇది.
అంచు మీద ఎట్లా ఎత్తు చూస్తుంది, సన్నగా ఉంది పాము, సరిగా కనిపించలేదు నాకు వీడియోలో, అది ఒకటే ఉంది.
కర్ర కింద ఎక్కడుంది? చెట్ల మీద ఉంటాయేమో పెద్దమ్మ.
తాబేళ్ళు అండి. తాబేల్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ నక్షత్ర
కనిపించింది
ఆ
తాబేలు అంట.
వేరే మోసాలు కనిపించారు జరుగుద్దు.
మొత్తం చూసారు కదా ఈ విధంగా ఉన్నాయి
ఇవన్నీ తాంబేళ్ళే.
ఆ నక్షత్ర తాబేళ్ళు అంట.
తాబేలు.
అక్కడ చూసాడు పెద్దది ఉంది ఆ తాంబేళ్ళు అనమాట.
ఉమ్.
అలా ఇంత తొండలు కూడా ఎదిగిపోతాయేమో.
ఆ, అడవిలో ఉండి
ఇదొక రకమైన తొండలు, కప్పలు, గాండ్రు కప్ప అంట.
అనుకున్నా కప్పలు అయ్యి
మన ఊర్లో ఎక్కువ ఉంటాయి.
మన ఇంటికాడ ఉండే కప్పలు ఇవి.
ఇది సిటీ కాబట్టి దీన్ని కూడా బంధించేసి
గోధురు కప్పలు అంటారు.
ఉడుము.
చూపించేస్తారు. ఉడుము, నీటి ఉడుము అంట.
ఎంత ఉందో చూడదు, ఈ రెండు ఉన్నాయి.
ఉడుము అయితే నేను ఇదే ఫస్ట్ టైం చూడడం. చాలా ఉడుము పట్టు పట్టింది అని ఎగ్జాంపుల్ చెప్తూ ఉంటారు. ఇది పట్టిందంటే వదలదంట.
ఉమ్.
ఇప్పుడు ముసల్స్ దగ్గరికి వచ్చేసామండి.
పెద్దగా ఉంటది కింద, ఇంకా చాలా పెద్దవి ఉంటాయి మధ్య.
ముసలి చూసారు కదా, ఇక్కడ వైట్ది ఉంది. అసలు వీటికి నాకు ఒక డౌట్, ఇవన్నీ బంధించారు కదా, వీటికి ఫుడ్ ఏమేస్తారో నాకైతే తెలియదండి. ఒక్క ఫిఫ్టీన్ ఎబో ఉన్నాయి ముసళ్ళు అయితే. అసలు వీటికి ఫుడ్ ఏమేస్తారు అనేది నాకు అర్థం కాలేదు. కానీ మిగతా అయితే పక్షులకు కానీ ఇంకా అన్నిటికీ జింకలు, ఇక వెజిటేబుల్స్ అవి ఇవి వేస్తారు. ఇది మాంసాహార మాంసాహారం కాబట్టి వీటికి ఏమేస్తారో మనకు తెలీదు. లాస్ట్లో అయితే ఇట్లా ఫిషెస్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇవి కొంచెమే ఉన్నాయి, తక్కువే ఉన్నాయి, బట్ చాలా బాగున్నాయి. ఒక్కొక్కటి ఒక్కో డిఫరెంట్గా. మా వాళ్ళు అయితే అన్ని రకాల చేపల నేమ్లు అయితే చెప్పేశారండి. ఫిషెస్ అయితే చాలా తక్కువ ఉన్నాయి, ఒక పది రకాలు ఏమో ఉన్నాయేమో.
ఒక్కో దాంట్లో రెండేసి మూడేసి పెద్దవైతే ఎక్కువ పెట్టలేదు. ఇవి గోల్డెన్ ఫిషెస్ అనుకుంటా, ఇవి కూడా చాలా బాగున్నాయి. జీబ్రా జీబ్రా మోడల్లో ఉన్నాయి ఇవైతే ఫిష్. ఇవి కొనాలన్నా కూడా చిన్న చేప అయినా చాలా కాస్ట్ ఉంటుందండి. ఇళ్ళల్లో మనం ఇళ్ళల్లో పె పెంచుకుంటాం కదా. ఇది చూసారా ఒక డిఫరెంట్గా నెత్తి మీద ఏదో ఒకలా అనిపిస్తుంది. టూ టైప్స్ ఉన్నాయి. ఇవన్నిటికన్నా నాకు బాగా నచ్చింది ఇవేనండి. చాలా చిన్నగా ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్లో చాలా బాగా అనిపించింది. చూసారా ఎంత మంచిగా డార్క్ కలర్స్ అన్నీ కూడా చాలా బాగుంది. మొత్తం ఆ వాటర్ ట్యాంక్ మొత్తం కూడా, ఫిష్ ట్యాంక్ మొత్తం కూడా అవే ఉన్నాయి. ఇవి ఫిష్ బ్లాక్ అండ్ వైట్ ఉన్నాయి, ఇవి కూడా చాలా బాగా నచ్చింది. రెడ్ బ్లాక్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. ఇది మొత్తం ఫిష్ అయితే ఇలా చూసామండి. మొత్తం మా ఫ్యామిలీ అయితే ఇది. ఇక్కడ మంచిగా ఫ్యాన్ అవన్నీ ఉన్నాయి, గాలి అయితే మంచిగా అనిపించింది. అందుకే చాలాసేపు లోపలే ఉండిపోయాను మేము మేమైతే. వైట్ వైట్ ఫిషెస్ చూసారా. ఇవన్నీ చూసిన తర్వాత సఫారీ అంటండి, అది లైవ్లో చూపిస్తారంట. ఇదిగోండి బంధించి చూపించారు కదా. లోపల సఫారీ అయితే వ్యాన్లో అయితే తీసుకెళ్తున్నారు. ఏసీ అయితే వన్ ఫిఫ్టీ, నాన్ ఏసీ అయితే హండ్రెడ్ రూపీస్ అంటండి. ఇదిగోండి ఎంట్రన్స్ అయితే చూపిస్తాను కదా, సఫారీ అని ఉంది. ఇదైతే బందీ బందీ బస్తీ అయితే చాలా స్ట్రాంగ్గానే పెట్టారు.
అందులోనే ఉంటాయేమో అనుకుంటున్నాను.
చూసారు కదా, మేము వెళ్ళేసరికి ఒక లైన్ అయితే పడుకుని ఉంది. ఇది జాలీలు జాలీల కింద అయితే ఉన్నట్టు సరిగా వీడియో తీయ తీయలేకుండా పోయింది.
ఒరే పడతారా మీరు? అదే అందులోనే టైగర్ ఏమో టైగర్ ఇదిగో అది ఎంత చూడలేదు కదా, అది పక్కన అయ్యో దాన్ని బంధించారు కానీ దీన్ని వదిలేసారు.
చూసారా టైగర్ కూడా చాలా పెద్దగా అనిపించింది. నేను సరిగా వీడియో తీయడానికి అవ్వలేదండి, కానీ మీకోసం ఏదో చూపించాలని మీకోసం అయితే తీసాను.
ఇది బాగుంది. మను ఏం చేస్తుంది?
టైగర్ చూసారా అంతా ఓపెన్గా
ఇంకంటే అలా అడుగులు వదిలేసారు వీటిని.
రెస్ట్ తీసుకుంటుంది అది.
మంచిగా పడుకుని ఉంది అది.
లేచి తిరిగితే బాగుండు పడుకున్నాయి.
మా వాళ్ళు అయితే లోపల నుంచి సౌండ్ చేస్తూనే ఉన్నారు. ఇంకొకటి అయితే ఇక్కడ వాటర్లో పడుకుని మా ఇంకే చూస్తుందండి అది.
ఇంకా శబ్దానికి అవి పైకి
డాడీ ఇందాక టైగర్ పడుకుంటే సడన్ లేచిపోయింది.
చూసారు కదా, అదే మమ్మల్ని ఎవరో వచ్చారు ఏం జరుగుతుంది ఏడా అన్నట్టు చూస్తుంది అది.
అది ఒంగుని ఒంగుని మరి చూస్తుంది.
అది మంచిగా వాటర్లో అయితే పడుకుందండి.
అది
ఎలుగుబంటి
ఇది ఎలుగుబంటి.
చూడదు.
అందులో ఒకటి ఇందులో ఒకటి రెండు ఉన్నాయన్నమాట.
ఒకటైతే బయట ఉంది, ఇంకొకటి అయితే లోపల ఉన్నది.
ఇంకా చూస్తలేదా?
మరి బయట ఉన్న
అది వస్తుంది, అదెలా వస్తుంది
అదిగో
వాటికి ఫుడ్ ఎలాగో మనకు
వస్తుంది చూడు.
చూడు, తీయి తీస్తే అందులో ఒకటి ఉంది.
తెలియదు, లోపల ఉన్న వాటికి ఫుడ్ ఎలాగో మనకు తెలియదు, కానీ బయట అయితే ఏమన్నా తినొచ్చేమో కానీ
ఇలా వస్తుంది మమ్మీ, కొంచెం కొంచెం
కార్లు కూడా
ఎలా వేస్తారో ఏమో కానీ
ఏదో
సన్బియర్, ఇది సన్బియర్.
నాకైతే షాక్లోనే ఉన్నది. బయట ఇంత వేసారు అనిపించింది.
ఫుడ్ ఫుడ్ తినేదా?
ఇది బెఫెలో అనుకుంటా. ఇది ఒక ఇది ఒక రకమైన బెఫెలో.
తెల్లగా ఉన్న కాళ్ళు దోవలు కట్టే
కాళ్ళు తెలుపు.
ఈ విధంగా అయితే మొత్తం చూసేసామండి.
కట్టలేదు.
అలా ఇక్కడ ఏం డేంజరస్ ఏమో లేదు.
టైగర్స్, లయన్స్ మొత్తం కూడా మీరు కూడా మిస్ అవ్వకండి, చూడండి.
అవును.
సఫారీ సఫారీ పైకి.
చూసారు కదా, మళ్ళీ రిటర్న్ బ్యాక్ వచ్చేసినాక తీసానండి ఇది. మేమైతే ఎర్లీ మార్నింగ్ వచ్చేసాం కాబట్టి చాలా అంటే చాలా తక్కువ మంది ఉన్నారండి.
ఉండే జనం అంతా క్యాప్చర్ చేసి
ఇక్కడ చూసారా ఎంత అసలు లైన్లోనే ఉన్నారు.
మళ్ళీ అర్థం గాడి.
మేమైతే ఈవినింగ్ మార్నింగ్ ఎప్పుడు టెన్కి వచ్చేసి నైన్ థర్టీకి అట్లా వచ్చామండి. ఇప్పుడు చాలా ఫుల్ అయిపోయారు. సండే కాదు బట్ ఎంతమంది ఉన్నారో చూసారా. సండే అయితే ఇంక అసలు ఖాళీనే ఉండదేమో, zoo park ఏంది యానిమల్స్ ఉంటాయేమో అంతే కదా అని అనుకున్నాను.
ట్రైన్ కాదు అది.
కానీ దీన్ని కూడా చూడడానికి ఎంతమంది వస్తారని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
జనం.
చూసారా అస్సలు ఖాళీనే లేదండి. ఎంట్రన్స్ టికెట్ అయితే వచ్చేసి హండ్రెడ్ రూపీస్ ఉంది. ఇది చిరుతపులి చూసారా, ఇది వాకింగ్ చేస్తుంది మొత్తం. చిరుతపులి వాకింగ్ చేస్తుంది అనుకుంటా. పార్క్ మొత్తం అన్ని యానిమల్స్ చూస్తామండి, చాలా బాగుంది. ఆ పక్షులు, ఆ పాములు, ఆ లొకేషన్ చాలా అంటే చాలా బాగుంది. నాకు బాగా నచ్చింది. మార్నింగ్ టైంలో వెళ్ళాలండి ఎవరైనా వెళ్తే. మార్నింగ్ టైంలో వెళ్తే మీరు మొత్తం తిరగలరు, ఎండలో తిరగలేరండి మీరు. కాబట్టి మార్నింగ్ టైంలో వెళ్ళండి. ఇవి చూసారు కదా, ఎంతో కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా అనిపించింది. టీవీలలో చూసాను, రియల్గా అయితే ఇప్పుడే చూసానండి. చాలా బాగుంది. ప్లేస్ కూడా గ్రీనీ గ్రీనీగా ఉంది. వాటర్ కూడా ఎక్కడ పడితే అక్కడే ఉన్నదండి మీకు తాగడానికి కూడా. పిల్లలతో వచ్చినప్పుడు బయట ఫుడ్ అయితే వద్దండి, మంచిగా స్టీల్ బాక్స్లో కానీ ప్లాస్టిక్ అయితే not allowed అండి. మంచిగా ఫుడ్ అయితే తీసుకోండి. ప్లేస్ కూడా చాలా బాగుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.